హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఏంటంటే గుత్తొంకాయ కూర చేద్దాం అనుకుంటున్నమాట. గుత్తొంకాయ అసలు చాలా రేర్ అనమాట, ఎక్కువ చేయను, ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడు కూడా వీడియో కూడా నేను పెట్టలేదనమాట. ఆ వీడియో ఆ కూర కోసం ముందుగా ఏం చేయాలంటే ఉల్లిపాయలు కొన్ని తీసుకుని ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిరపకాయలు అవి నీట్గా వాష్ చేసుకొని మంచిగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ఏం చేయాలంటే మనం మిక్సీ ఉంది కదా, మిక్సీ జార్ చేసుకొని ముద్దగా చక్కగా అనమాట, కొంచెం కొంచెం ఏమంటారంటే పలుగ్గా ఉండకూడదు, మంచి పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకున్నాను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. దాని తర్వాత దీనికోసం మసాలా ఏంటంటే జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఒక ఐదు అల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు అనమాట. ఇవి మనకు కావాల్సిన మసాలా ఐటమ్స్, ఓకేనా. ఇవి కూడా మిక్సీ జార్ చేసేసుకొని ఆ ముద్దను కూడా ఏం చేస్తానంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకున్నాను కదా, అందులోకి ఈ ముద్దను కూడా వేస్తాను అనమాట. అదే మన ధనియాలు అల్లం జీలకర్ర ఆ ముద్దని వేసాక కొంచెం కారం, తర్వాత కొంచెం ఉప్పు, సాల్ట్ అనమాట, ఏదైనా పర్లేదు సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకున్నాను బాగా. ఆ ముద్ద అంతటిని పక్కన పెట్టుకున్నాను. ఇగో చూసారా వంకాయలు అనమాట. ఇవి ఇలాంటి వంకాయలు గుత్తి వంకాయ బాగుంటాయి అనమాట. ఇలాంటి పెద్ద వంకాయలు తీసుకోకూడదు అనమాట. ఇలా చిన్న చిన్న ఇవి ఉంటాయి చూసారా, ఈ చిన్న వంకాయలు ఇలాంటివి అయితే గుత్తి వంకాయకి మంచిగా కూర బాగా వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. అలాంటి చిన్న వంకాయలు తీసుకోవాలి, ఓకేనా. గుత్తి వంకాయకి అనమాట. ఇలా ముందుగా బాగా వాష్ చేసుకొని కోసుకునేటప్పుడేమో లోపల పురుగులు లేకుండా, గుత్తి వంకాయ కదా మొత్తం ముక్క ముక్కలు కాదు కదా, చూసేది కాదు కదా, అందుకని చెప్పేసి కోసేటప్పుడు నీట్గా బాగా చూసుకోవాలి నాలుగు ముక్కలు కోసినప్పుడు, ఓకేనా. ఇవి నాలుగు ముక్కలు అన్నీ కోసేసి ఒక బాండీలోని వాటర్లో వేస్తాను. వేసాక ఇలా నాలుగు ముక్కలను ఇలా డివైడ్ చేసుకొని ఒక్కొక్కటి ఈ పక్కన ఏదైతే మనం ముద్ద ఆల్రెడీ పెట్టుకుని ఉన్నాను కదా నేను, ఆ ముద్దను ఏం చేయాలంటే ఈ వంకాయల్లోకి మొత్తం పెడుతున్నాను అనమాట. వంకాయలు ముక్కలు కోసుకున్నాను కదా, అందులోకి మొత్తం లోపల పెడుతున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ముద్దనే డైరెక్ట్గా నూనె వేసేసి అందరూ వేస్తుంటారు కదా, అలాగేం బాగోదు. ఎందుకంటే అలా ఎక్కువగా ఏమంటారంటే వంకాయకి బాగా మసాలా పట్టదు, అందుకని చెప్పేసి డైరెక్ట్గా వంకాయకేమో ఇలాగా విడదీసేసేమో ఇలా ముక్కలకు విడదీసి మసాలా లోపల పెడుతున్నాను అనమాట. కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేస్తే కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది. ఎంత ఓపికగా చేస్తే మంచి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, కంగారు కంగారు కాకుండా, ఓకేనా. అలా చేసుకున్నాను అనమాట. అలా ఒక్కొక్కటిగా ముద్ద పెట్టుకుంటూను పక్కన పెట్టుకున్నాను. ఆ వంకాయలన్నీ కంప్లీట్ అయిపోయాక కొంచెం ఆల్రెడీ ముద్ద ఉంటుంది కదా, మనం ఏం చేయాలంటే తర్వాత ఏకంగా ప్యాన్ పెట్టుకుంటాం కదా, అందులో వేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. ఈ మధ్య అసలు వీడియోలు చేయడానికి కానీ ఏం కుదరలేదు, ఎందుకంటే చెప్పాను కదా ఈ వర్క్లు బిజీలోని అన్నీ చేద్దాం చేద్దాం అనుకుంటాను కానీ చేయదు, కానీ చెయ్యాలి. లేదు మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అలా చేస్తూ ఉంటాను అనమాట. చెయ్యాలి. మొన్నటి వరకు ఏంటంటే పాపకు కూడా చిన్నపిల్లలు తెలుసు కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి. పిల్లలకి జలుబు వచ్చినా దగ్గు వచ్చినా ఏవి అంత త్వరగా తగ్గవు. ఒక ఐదు రోజులు అలాగా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. జలుబు వస్తే దగ్గు వస్తుంది, మళ్ళీ దగ్గు వస్తే మళ్ళీ జ్వరం వచ్చేస్తుంది. ఏదో ఒకటి ఒక దాని పక్కన ఒకటి అలా ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. వాళ్ళు చూ వాళ్ళకి వచ్చిందా ఇంకా మనకి పెద్ద పరీక్ష, వాళ్ళకి ఎప్పుడు తగ్గుతుందా అనేసి ఎదురు చూస్తూ చాలా అమ్మ చాలా ట్రబుల్. పిల్లలు పిల్లలు అదే చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాగా బాధ. అలా తగ్గే వరకు మనకు బాధ. అందుకని చెప్పేసి ఒక వారం రోజుల నుంచి దాన్ని స్కూల్కి పంపించడం కుదరలేదు, ఏమీ అవ్వలేదు అనమాట. ఈ వర్కులు చేసుకొని ఇవి అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఈరోజే దాన్ని స్కూల్కి కూడా పంపించాను. కొంచెం పర్లేదు, కానీ ఎన్ని రోజులు కొంచెం పిల్లలతో కొంచెం ఉంటుంటే యాక్టివ్గా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ పంపించాను. కొంచెం ఇంకా ఉంది జలుబు అదిని. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాండీ పెట్టుకున్నాను కదా, బ్యాండీ పెట్టుకొని ఏదైతే నేను ఆల్రెడీ వంకాయలకి మసాలా ముద్ద అంతా పెట్టేశాను కదా, ఆ ముద్ద అంతటినీ కూడా పక్కన పెట్టుకొని బ్యాండీలో నూనె బాగా వేడయ్యాక ఏకంగా అనమాట ఆ వంకాయ ముద్ద అవన్నీ కూడా ఇందులోకి వేగంగా వేసేసుకున్నాను. వేసుకున్నాక ఏమవుద్దంటే మంచిగా బాగా ఉడుకుతుంది అనమాట. సిమ్లో ప్రాసెస్, ఈ ప్రాసెస్ సిమ్లో ఉంచుకోవాలి, ఫుల్గా పెట్టకూడదు. సిమ్లో ఉంచుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఎంత బాగుందో మసాలా అదే గుత్తి వంకాయ కూర మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా మనం పక్కన రసం కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు, చాలా సూపర్గా ఉంది. కానీ మా పాప ఏమో ఈ వంకాయ ముక్కలు తినలేదు, కానీ ఆ గ్రేవీ జ్యూస్తో మాత్రం కొంచెం కలుపుతుంటే అలా తినేదన్నమాట. బాగుంది కానీ కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఓకేనా? ఇది చూసారా, ఆ వంకాయని అన్నీ కూడా వేస్తాను కదా, మంచిగా కలుపుకోవాలన్నమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మళ్ళీ మళ్ళీ రోజు కూడా పెట్టడానికి ట్రై చేస్తుంటాను. మెయిన్ లాంగ్ వీడియోలు పెట్టాలంటే మంచి రెసిపీ ఉంటే పెట్టొచ్చు. ఎందుకంటే రోజు అన్నం వండుకునేది చిన్న చిన్న కూరలు అవి ఏం పెడతాం, రెసిపీ పెట్టడానికి కుదరదు కదా. కొంచెం డిఫరెంట్గా ఉన్న కూరలు ఏమైనా ఉంటే అవి పెట్టడం కుదురుతుంది. ఆ డిఫరెంట్గా కూరలు ఏమైనా పెడదాం అంటే ఈ బిజీలోని చేయడానికి ఇంట్రెస్ట్ రావ అదే ఏమంటారంటే కుదరట్లేదు అనమాట, పని కుదరట్లేదు. మంచిగా ఇలా చేసినప్పుడు ఏమైనా ఉంటే కొంచెం టైం కుదిరినప్పుడు ఇలా చేస్తాం. తన పాప స్కూల్కి వెళ్ళిపోతుంటే కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట డైలీని. అది ఉంటప్పుడు కుదరదు ఏవి అంత ఇంట్రెస్ట్గా చేయటం అదిని. అమ్మ అమ్మ ఏది ఇంపార్టెంట్ ఉండే స్నేహ కాసేపు డిస్టర్బ్ చేయకు అంటే అప్పుడే పిలుస్తుంది, అమ్మ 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 అనుకుంటూ అరుస్తూనే ఉంటుంది అది. తను మంచిగా ఇంకా అర్థం చేసుకోవాలంటే ఇంకా ఇప్పుడు ఇంకా నాలుగో సంవత్సరం వచ్చిందనమాట పాపకి. ఇంకా గట్టిగా ఉంటే ఇంకా ఒక త్రీ ఇయర్స్ తనకు కొంచెం బాగా తెలుస్తాయి అన్నీ కూడా.
నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. గుత్తి వంకాయ మాత్రం సూపర్గా ఉంది. ఆల్రెడీ మూత పెట్టేసి చేశాను కదా, మగ్గించాను. ఒక పావు గంట తర్వాత చూస్తే ఇలా మగ్గిందనమాట. దానిలో కొంచెం ఇంకా వాటర్ వేయాలి. వాటర్ వేసాక కొంచెం పలచగా ఉంటుంది కదా, దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.